సన్ రైజ్ పబ్లిక్ స్కూల్ ఆటస్థలం ఎప్పుడూ నవ్వులు, ఆహ్లాదకరమైన అరుపులు, పరుగుల ధ్వనులతో సందడి చేస్తుండేది. అక్కడ పిల్లలలో రోహన్, మీరా, ఆరవ్, కిరణ్ అనే నలుగురు ఆరేళ్ల పిల్లలు ఎప్పుడూ కలిసి తిరిగేవాళ్ళు. వాళ్ళకి కలిసి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. అయితే వీరిలో ఒక సమస్య ఉండేది. లీడర్ ఎవరు కావాలి అనే విషయంలో ప్రతిసారి వాదనలు జరిగేవి. ఒకరోజు మధ్యాహ్నం బ్రేక్ టైంలో టీచర్ రీనా చెప్పింది, ఇవాళ శాండ్ బాక్స్లో మీకు నచ్చిన దాన్ని కట్టుకోవచ్చు. అత్యుత్తమమైన టీం వర్క్ చూపించిన వారికి గోల్డెన్ స్టార్ అవార్డు. ఆ మాట వినగానే అందరూ ఆనందంతో ఎగిరి గంతేశారు. మనమందరం కలిసి ఇసుక కోట కట్టుకుందాం, మీరా ఉత్సాహంగా చెప్పింది. లేదు, మనం ఒక పెద్ద కోట కడదాం అన్నాడు ఆరవ్. ఒక రాజభవనం కడితే ఇంకా చాలా సరదాగా ఉంటుంది అని కిరణ్ చెప్పాడు. కానీ రోహన్ ఎప్పుడూ లీడర్ అవ్వాలనుకునేవాడు. తల అడ్డంగా ఊపాడు. లేదు, మనం ఒక పొడవైన టవర్ కడదాం, అదే మంచి ఆలోచన అని గట్టిగా చెప్పాడు. అలా వాళ్ళ సంతోషం కాస్త గొడవగా మారింది. రోహన్ తన బకెట్ తీసుకుని మిగతా వాళ్ళని పట్టించుకోకుండా ఒక పొడవైన టవర్ కట్టడం మొదలుపెట్టాడు. ఆరవ్ చేతులు కట్టుకుని, ఇది న్యాయం కాదు, మనం కలిసి ఏదైనా కడదాం అన్నాడు. మీరా, కిరణ్ కోపంగా వాళ్ళ సొంత ఇసుక బొమ్మలు కట్టడం మొదలుపెట్టారు. కలిసి పనిచేయడానికి బదులు వాళ్ళు ఎవరికి వాళ్ళు ఒంటరిగా కట్టడం మొదలుపెట్టారు. వాళ్ళు గొడవ పడుతూ ఉండగా దగ్గరలో ఫుట్బాల్ ఆడుతున్న పెద్ద పిల్లలు అనుకోకుండా వాళ్ళ బంతిని ఇసుకలోకి తన్నేశారు. బూమ్! బంతి వాళ్ళ ఇసుక కోటని ఢీకొని దాన్ని పూర్తిగా పడగొట్టింది. వాళ్ళు షాక్తో చూస్తూ ఉండిపోయారు. అయ్యో మన కోట అని మీరా అంది. ఇదంతా నీ తప్పే రోహన్, మనం కలిసి ఏదైనా బలంగా కట్టి ఉంటే ఇది జరిగేది కాదు అని ఆరవ్ కోపంగా అన్నాడు. లేదు, నా మాట వినకపోవడం మీ తప్పే అని రోహన్ తిప్పికొట్టాడు. వాళ్ళ గొడవ పెద్దగా అవ్వడంతో మిస్ రీనా వాళ్ళ దగ్గరకు వచ్చింది. ఆమె ప్రశాంతంగా నవ్వుతూ, మీ పరిస్థితి చూస్తుంటే ఒక పంచతంత్ర కథ గుర్తుకొస్తుంది, నాలుగు ఎద్దులు సింహం కథ అంది. కోపంగా ఉన్న పిల్లలు ఆసక్తిగా పైకి చూశారు. ఆ కథ దేని గురించి అని కిరణ్ అడిగాడు. ఒకప్పుడు ఒక హరిత మైదానంలో నాలుగు బలమైన ఎద్దులు ఉండేవి. అవి పెద్ద కొమ్ములు, బలిష్టమైన కాళ్ళు, తిరుగులేని బలంతో ఉండేవి. అవి చాలా కాలం ఆ పచ్చిక బయల్లో ఉండి ప్రశాంతంగా మేస్తూ ఉండేవి. కానీ ఆ నాలుగు ఎద్దులకి ఒక ప్రత్యేకత ఉంది. అది వాటి బలం కాదు, వాటి ఐకమత్యం. అవి ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడూ కలిసి ఉండేవి, కలిసి తిరిగేవి, కలిసి తినేవి, పక్కపక్కనే పడుకునేవి. కలిసి ఉంటేనే తమకు రక్షణ అని వాటికి తెలుసు. అదే అడవిలో ఒక తెలివైన భయంకరమైన సింహం తిరుగుతూ ఉండేది. అది అడవికి రాజు. అన్ని జంతువులు దానికి భయపడేవి. దానికి ఎప్పుడూ ఆకలి వేస్తూ ఉండేది. నాలుగు ఎద్దుల్ని చూడగానే దానికి నోరూరింది. ఇవి ఎంత రుచికరమైన భోజనం అవుతాయి అనుకుంది. కానీ ఒక సమస్య ఉండేది. సింహం దగ్గరికి వెళ్ళినప్పుడల్లా అవి గుండ్రటి వలయంలో వెనక్కి తిరిగి నిలబడేవి. వాటి పదునైన కొమ్ములు అన్ని వైపులా చూపిస్తూ ఉండేవి.
సింహం దాడి చేయడం అసాధ్యం చేసేవి. సింహం ఎంత బలమైనదైనా వాళ్ళు కలిసి ఉంటే వాటిని గెలవలేవని దానికి తెలుసు. రోజులు వారాలుగా మారాయి. సింహం కోపం ఎక్కువైంది. ఎద్దులు విడిపోయే వరకు ఎదురు చూస్తూ పొడవైన గడ్డిలో దాక్కోవడానికి ప్రయత్నించింది. రాత్రికి రాత్రి దొంగతనంగా వెళ్ళడానికి ప్రయత్నించింది. కానీ అవి ఎప్పుడూ దగ్గరే ఉండేవి. సింహం ఏమి చేసినా దాని ప్లాన్ ఫెయిల్ అయింది. అవి కలిసి ఉంటే వాటిని గెలవలేను అని అనుకుంది. ఒకరోజు ఒక కపట ఆలోచన చేసింది. బలవంతంగా గెలవలేకపోతే తెలివైన మాటలతో వాటి ఐకమత్యాన్ని విచ్ఛిన్నం చేయాలని అనుకుంది. ఓపికగా వేచి ఉండి ఒక్కొక్క ఎద్దు దగ్గరకు రహస్యంగా వెళ్ళింది. మొదట అది బలమైన ఎద్దు దగ్గరకు వెళ్ళి, నువ్వే అందరిలో బలవంతుడివి, నువ్వే లీడర్ అవ్వాలి. కానీ మిగతా వాళ్ళు నిన్ను గౌరవించడం లేదు. వాళ్ళు నిన్ను ఎందుకు ఆధిపత్యం చేయడానికి నువ్వు అనుమతిస్తున్నావు అని గుసగుసలాడింది. సింహం మాటల గురించి ఆలోచిస్తూ ఎద్దు ముఖం చిట్లించింది. నిజంగా నేను మిగతా వాళ్ళ వల్ల వెనుకబడి ఉన్నానా అని అనుకుంది. తర్వాత రెండవ సింహం దగ్గరకు వెళ్ళి, నువ్వు ఎందుకు మిగతా వాళ్ళను ఫాలో అవుతున్నావు? నువ్వే తెలివైన వాడివి, నువ్వే నిర్ణయాలు తీసుకోవాలి. మిగతా వాళ్ళు నిన్ను వెనక్కి లాగుతున్నారు అని చెప్పింది. అది కూడా తనే గొప్పదానినిగా తలచింది. సింహం తర్వాత మూడవ, నాలుగవ ఎద్దుల చెవుల్లో గుసగుసలాడి వాటి మనసులో అనుమానం, అసూయ విత్తనాలు నాటింది. కొద్ది రోజుల్లో అవి గొడవపడడం మొదలుపెట్టాయి. ఒక్కొక్కటి తాము మిగతా వాటికంటే బలవంతులమని, తెలివై తెలివైన వాళ్ళమని, మంచివని అనుకున్నాయి. వాళ్ళ ఒకప్పటి బంధం బలహీనపడింది. అవి విడిగా మేయడం మొదలుపెట్టాయి. సింహం సంతోషంగా చూసింది. దాని ప్లాన్ వర్కౌట్ అయింది. అది చివరికి ఎదురు చూస్తున్న సమయం వచ్చింది. ఒక సాయంత్రం సూర్యుడు అస్తమించి నిశ్శబ్దంగా మారినప్పుడు ఒక ఎద్దు తనను తాను కాపాడుకోగలననే ధైర్యంతో గుంపు నుండి దూరంగా వెళ్ళింది. సింహం చూసి దాన్ని కాపాడడానికి ఎవరూ లేకపోవడంతో దాని మీద దాడి చేసింది. మిగిలిన ఎద్దులు దాని అరుపులు విన్నాయి, కానీ సహాయం చేయడానికి చాలా దూరంగా ఉన్నాయి. మరుసటి రోజు సింహం మళ్ళీ ఓపికగా వేచి ఉంది. ఇప్పుడు ఎద్దులు తమ జాతిలో ఒకటి పడిపోవడం చూశాయి కాబట్టి అవి ఒకదాన్నొకటి చూసి ఇంకా భయపడడం, అనుమానించడం మొదలుపెట్టాయి. మళ్ళీ ఏకమవుదాం అనుకునే బదులు అవి ఇంకా దూరంగా జరిగాయి. ఒక్కొక్కటిగా సింహం వాటిని వేటాడింది. అవి కలిసి ఉంటే సింహం వాటిని ఎప్పటికీ గెలవలేకపోయేది. మిస్ రీనా కథ చెప్పడం అయిపోయాక నిశ్శబ్దంగా ఆలోచిస్తూ ఉన్న పిల్లల్ని చూసింది. ఇప్పుడు చెప్పండి, ఎద్దులు ఏమి తప్పు చేశాయి అని అడిగింది. అవి విడిపోయాయి అన్నాడు ఆరవ్. అందుకే సింహం వాటిని దాడి చేయగలిగింది అని మీరా చెప్పింది. అవి కలిసి ఉంటే అవి బలంగా ఉండేవి అన్నాడు కిరణ్. మిస్ రీనా తల ఊపింది. ఈ ఇసుక కోటకి దీనికి ఏ సంబంధం ఉందని మీరు అనుకుంటున్నారు అంది. రోహన్ కళ్ళు తెరుచుకున్నాయి. మేము ఎద్దుల్లాగా ప్రవర్తించాము. మేము కలిసి పని చేయడానికి బదులు గొడవ పడ్డాము. అందుకే మా ఇసుక కోట బలహీనంగా ఉంది, సులభంగా పడిపోయింది. కరెక్ట్ అని మిస్ రీనా నవ్వింది.
రోహన్ తన స్నేహితుల్ని చూశాడు. సారీ ఫ్రెండ్స్, నేను కొంచెం బాస్లాగా ప్రవర్తించాను. మనం కలిసి ఇక నుంచి కోట కడదాం అన్నాడు. అవును, ఈసారి మనం బలంగా కడదాం అని ఆరవ్ నవ్వాడు. నలుగురు స్నేహితులు మళ్ళీ పనిచేయడం మొదలుపెట్టారు. కానీ ఈసారి వాళ్ళు ఒకరి మాట ఒకరు విన్నారు. రోహన్ తన నైపుణ్యాలతో బలమైన పునాది వేశాడు. మీరా తన చిన్న చేతులతో జాగ్రత్తగా డిజైన్స్ చేసింది. కిరణ్ చిన్న గులకరాళ్ళు ఆకులతో అలంకరించాడు. ఆరవ్ దాని చుట్టూ కందకం చేశాడు. అది నిజమైన కోటలా కనిపించింది. వాళ్ళు కట్టడం అయిపోయాక వాళ్ళ ఇసుక కోట రెండింతలు పెద్దదిగా చాలా బలంగా ఉంది. బంతి మళ్ళీ దగ్గరికి వెళ్ళినా ఇసుక కోట పడలేదు. మిస్ రీనా చప్పట్లు కొట్టింది. చూడండి, మీరు కలిసి పని చేస్తే మిమ్మల్ని ఎవరూ విడదీయలేరు. నలుగురు పిల్లలు ఐకమత్యం యొక్క బలాన్ని తెలుసుకుని గర్వంగా నవ్వారు. ఆటల టైం అయిపోయాక Miss Reena best team work award Rohan, Meera, Aarav, కిరణ్లకి ఇస్తున్నాను అని చెప్పింది. ఆమె వాళ్ళ క్లాస్ చార్టులో బంగారు నక్షత్రం స్టిక్కర్ అతికించింది. పిల్లలు కేరింతలు కొట్టారు. మేము చేశాము కలిసి అన్నారు. ఆ రోజు నుండి నలుగురు స్నేహితులు మళ్ళీ లీడర్ కోసం గొడవ పడలేదు. వాళ్ళు కలిసి ఉంటే వాళ్ళని ఎవరూ ఆపలేరని వాళ్ళకి అర్థమైంది. నీతి: కలిసి ఉంటే బలం, విడిపోతే బలహీనత. మనం కలిసి పనిచేస్తే బలంగా, ఓటమి లేని వాళ్ళలా ఉంటాము. కానీ మనం అసూయ, అహంకారం, అపార్థాలు మన మధ్యకు రావడానికి ఒప్పుకుంటే మనం బలహీనంగా, హాని కలిగించే వాళ్ళగా మారుతాము. కలిసి పనిచేస్తే బలమైనవి కట్టవచ్చు, అది ఇసుక కోట అయినా స్నేహమైనా.